Hello friends, welcome back to our channel. కుటుంబంతో కలిసి సరదాగా విహారయాత్రకు వెళ్లాలన్నా, బయటకు వెళ్లాలన్నా మీరు వాడే కార్లలో సీటింగ్ కెపాసిటీ సరిపోవట్లేదా? ఎక్కువ మంది కూర్చుని ప్రయాణించే సౌలభ్యం ఉన్న వాహనాల కోసం వెతుకుతున్నారా? అయితే అలాంటి కారే భారత విపణిలో లాంచ్ అయింది. ప్రయాణ అలసట తెలియకుండా అచ్చం ఇంటిలో ఉండే ఫీలింగే కలిగే వాహనం మీ ముందుకు వచ్చింది. అదే Toyota వెల్ఫైర్. ఏడుగురు సౌకర్యవంతంగా కూర్చుని ప్రయాణించే సౌలభ్యమున్న ఈ ఎంపీవీ ఆకట్టుకుంటోంది. ఎగ్జిక్యూటివ్ లాంజ్ వేరియంట్ మాత్రమే ఇందులో అందుబాటులో ఉంది. మరి ఈ వాహనం ధర ఎంత? ఇంజన్ ప్రదర్శన ఎలా ఉంది? ఎలాంటి ఫీచర్లు, భద్రతలు ఉన్నాయి? ఇటువంటి అంశాలు ఇప్పుడు చూద్దాం. షోరూంలో Toyota వెల్ఫైర్ ప్రారంభ ధర డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా లక్షలుగా సంస్థ నిర్దేశించింది. మొత్తం ఏడుగురు కూర్చునే సౌలభ్యం ఉన్న ఈ వాహనంలో మూడు వరుసల్లో కూర్చోవచ్చు. కాఫీ రంగు లేదా నలుపు రంగుల్లో ఈ సీటింగ్ ఆ అరేంజ్మెంట్ను ఏర్పాటు చేశారు. మధ్య వరుస మరింత సౌకర్యవంతంగా నిర్మించడం ఈ కారులో పెద్ద హైలైట్. అంతేకాకుండా అంతేకాకుండా ఈ మధ్య వరుసలో ఎలక్ట్రిక్ స్లైడింగ్ డోర్లు కూడా పొందుపరిచారు. Toyota వెల్ఫైర్ చూడ్డానికి బాక్స్లా కనిపిస్తుంది. బాక్సీ డిజైన్తో దీన్ని రూపొందించారు. ఈ వాహనం నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు ఎంఎం పొడవు, పద్దెనిమిది వందల యాభై ఎంఎం వెడల్పు, పద్దెనిమిది వందల తొంభై ఐదు ఎత్తు ఉంది. వీల్ బేస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఎంఎం ఉంది. అంతేకాకుండా ఈ వాహనం గరిష్టంగా రెండు వేల ఎనిమిది వందల పదిహేను కేజీల బరువు ఉంది. దీని గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి నూట అరవై ఐదు ఎంఎం ఉంది. ముందు భాగం మొత్తం క్రోమ్తో కవర్ చేయడంతో ఇది రిచ్ లుక్లో కనిపిస్తుంది. గ్రిల్, బంపర్లు, ఎల్జీడీ హెడ్ లైట్లు అంతా క్రోమ్తో నింపి ఉంచారు. ఈ వాహనానికి పదిహేడు అంగుళాల హైపర్ క్రోమ్ అలాయ్ వీల్స్ను అమర్చారు. వెనుక భాగంలో ఎల్జీడీ టైల్ లైట్లు, విండ్ స్క్రీన్ తదితర ఫీచర్లు ఉన్నాయి. ఎంపీవీలో రెండు సన్ రూఫ్లు ఉన్నాయి. మూడో జోన్ల climate control, electrically controlled sliding doors ఇటువంటి ప్రత్యేకతలు ఉన్నాయి. పదమూడు అంగుళాల ఎంటర్టైన్మెంట్ స్క్రీన్ సీలింగ్కు అమర్చారు. అది కూడా ఎలక్ట్రానికల్లీ ఓపెన్ చేసే వెసులుబాటు ఉంటుంది. వీటితో H D M I, WiFi connection, electronically powered tailgate, auto L G D హెడ్లైట్లు, heated ORVM, పదహారు రంగుల్లో కళ్ళు మిరుమిట్లు గొలిపించే లైటింగ్ లాంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. కాకుండా పది అంగుళాల అతిపెద్ద ఇన్ఫోటైన్మెంట్ వ్యవస్థ, Apple CarPlay, Android Auto, seventeen J B L స్పీకర్లతో audio system అదరగొడుతుంది. భద్రతకు Toyota వెల్ఫైర్ కొదవే లేదు. ఇందులో ముందుగా హెచ్చరించేందుకు బెల్స్, విజిల్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఏడు ఎయిర్ బ్యాగ్లు, three sixty degree camera, front and rear parking సెన్సార్లు, vehicle stability control, hill start assist control, Toyota V D I M టెక్నాలజీని ఇందులో పొందుపరిచారు. Two point five litre petrol ఇంజన్తో పాటు రెండు విద్యుత్ మోటార్లు కలిగి ఉంది. ఈ petrol engine one fifteen P S power, one ninety eight N M టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. ఈ రెండు ఎలక్ట్రికల్ మోటార్లను ఒకదానికొకటి ఇరుసు వలె అమర్చారు. ముందున్న విద్యుత్ motor one forty two P S power, వెనుక మోటార్ సిక్స్టీ ఎయిట్ పిఎస్ పవర్ను అభివృద్ధి చేస్తుంది. అంతేకాకుండా దీని బ్యాటరీకి సెల్ఫ్ ఛార్జింగ్ వెసులుబాటు కూడా ఉంటుంది. ఈ వాహనం మైలేజ్ వచ్చి లీటర్కు గరిష్టంగా పదహారు పాయింట్ మూడు ఐదు కిలోమీటర్లు ఇస్తోంది. ఇప్పటికే టొయోటా వెల్ఫైర్ బుకింగ్స్ ప్రారంభమవగా అప్పుడే ఈ వాహనానికి సంబంధించి దేశవ్యాప్తంగా నూట ఎనభై యూనిట్లు బుకింగ్ అయినట్లు టొయోటా ఇండియా తెలిపింది. అంతర్జాతీయంగా ఈ వాహనం ఎంతో విజయవంతమైంది. ప్రపంచవ్యాప్తంగా ఈ వాహనం ఆరు లక్షల యూనిట్లు అమ్ముడుపోయింది. భారత్లో ఈ కారు నాలుగు రంగుల్లో లభ్యమవుతోంది. Burning black, white pearl, graphite, నలుపు రంగుల్లో ఇది దొరుకుతోంది. భారత మార్కెట్లో ఈ వాహనానికి పోటీగా మెర్సిడెస్ బెంజ్ వి క్లాస్ వాహనం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.